లేడయ్య గారండి.
హల్లెలూయా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతి గానమా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతి గానమా. అద్భుతమైన నీ ఆదరణే ఆశ్రయమై నన్ను నీడగా వెంటాడెను, నే అలయక నడిపించెను. నా జీవమా, నా స్తోత్రమా, నీకే ఆరాధన. నా స్నేహమా, సంక్షేమమా, నీవే ఆరాధ్యుడా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతి గానమా. చిరకాలము నాతో ఉంటానని, క్షణమైనా విడిపోలేదని. చిరకాలము నాతో ఉంటానని, క్షణమైనా విడిపోలేదని. ఆనంద గీతమునే పాడనా, ఆనంద గీతమునే పాడనా, ఏదైనా నాకున్న సంతోషము నీతోనే కలుగున్న అనుబంధమే. ఏదైనా నాకున్న సంతోషమే నీతోనే కలుగున్న అనుబంధమే. సృజనాత్మకమైన నీ కృప చాలు, నే బ్రతికున్నది నీ కోసమే. సృజనాత్మకమైన నీ కృప చాలు, నే బ్రతికున్నది నీ కోసమే. నా జీవమా, నా స్తోత్రమా, నీకే ఆరాధన.
నా స్నేహము సంక్షేమము నీవే ఆరాధ్యుడా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. జీవజలముగా నిలిచావని, జలనిధిగా నాలో ఉన్నావని, జనులకు దీవెనగా మార్చావని, జగతిలో సాక్షిగా ఉంటావని. జీవజలముగా నిలిచావని, జలనిధిగా నాలో ఉన్నావని, జనులకు దీవెనగా మార్చావని, జగతిలో సాక్షిగా ఉంటావని. ఉత్సాహగానమే పాడనా, ఉత్సాహగానమే పాడనా, ఏదైనా నీ కొరకు చేసేందుకు ఇచ్చితివి బలమైన నీ శక్తిని. ఏదైనా నీ కొరకు చేసేందుకు ఇచ్చితివి బలమైన నీ శక్తిని. ఇది ఏ చాలును నా జీవితాంతము, ఇలా నాకన్నీయు నీవే కదా. ఇది ఏ చాలును నా జీవితాంతము, ఇలా నాకన్నీయు నీవే కదా. నా జీవమా, నా స్తోత్రమా, నీకే ఆరాధన. నా స్నేహమా, సంక్షేమమా, నీవే ఆరాధ్యుడా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. అద్భుతమైన నీ ఆదరణే, ఆశ్చర్యమైన నీ సంరక్షణయే, నన్ను నీడగా వెంటాడెను, నే అలయక నడిపించెను. నా జీవమా, నా స్తోత్రమా, నీకే ఆరాధన.
క్షేమము, సంక్షేమము నీవే ఆరాధ్యుడా. యేసయ్యా,
నా ప్రాణమా,
ఘనమైన
హల్లెలూయా.
సమయంలో నిరీక్షణమ్మ గారు ఉన్నారా? ఏమ్మా, స్థానికులు నిరీక్షణమ్మ గారు. స్థానిక దైవజన్ కిరణ్ గారి తల్లిగారు, అలాగే దేవమణి గారి తల్లిగారు, వారిరువురు వచ్చి, మాణిక్యమ్మ గారు ఇరువురు వచ్చి ఒక పాట పాడి ప్రభువును మహిమపరచవలసిందిగా అని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దయచేసి తర్వాత గుడివాడ నుంచి వచ్చినటువంటి శాంతి పాట పాడడానికి సిద్ధపడాలని మనం చేస్తూ ఉన్నాం.
యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీన్యమా, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన.
చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. మనమందరము కూడా దేవుని స్తుతిస్తూ ఆయన ఘనమైన నామాన్ని ఆరాధించుకుందాం. చప్పట్లు కొడదాం.
నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని. నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని. అహమును అణచి అధికారులను అహమున చేసిన నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. నీ నీతి కిరణాలకై నా దిక్కు దిశలన్నీ నీవేనని. నీ నీతి కిరణాలకై నా దిక్కు దిశలన్నీ నీవేనని. అనతి కాలాన ప్రథమ ఫలముగా పక్వపరచిన నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. నీ వారసత్వముకై నా జయము కోరింది నీవేనని, నీ వారసత్వముకై నా జయము కోరింది నీవేనని, అత్యున్నతమైన సింహాసనము నాకిచ్చుటలో నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. హల్లెలూయా.
శాంతి గారు వచ్చి ఒక పాట పాడి. శాంతి, జ్యోతి, అనూష, హెమీమా, త్వరగా. శాంతి, జ్యోతి, హెమీమా, అనూష మరి రావాలి త్వరగా.
మనసారా నా యేసుని స్తుతించేదన్, నా పూర్ణ హృదయముతో ప్రభుని సేవించేదన్.
మనసారా నా యేసుని స్తుతించెదన్ నా పూర్ణ హృదయముతో ప్రభుని సేవించెదన్. మనసారా నా యేసుని స్తుతించెదన్ నా పూర్ణ హృదయముతో ప్రభుని సేవించెదన్. మహిమ ఘనత నీకే నా యేసయ్యా, ప్రభావము నీకే నా ప్రియుడా. మహిమ ఘనత నీకే నా యేసయ్యా, ప్రభావము నీకే నా ప్రియుడా. ఆమేన్, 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 హల్లెలూయా. ఆరాధన. ఆమేన్, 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 హల్లెలూయా. ఆరాధన, ఆరాధన. మనసారా నా యేసుని స్తుతించెదన్ నా పూర్ణ హృదయముతో ప్రభుని సేవించెదన్. అద్భుతములు చేయు దేవా నీకు వందనం, ఆది సంభూతుడా నీకు స్తోత్రము.
అద్భుతములు చేయు దేవా నీకు వందనం. ఆది సంభూతుడా నీకు స్తోత్రము. ఆది ఉన్న దేవుడవు నీవే నా యేసయ్యా. ఆది నుండి ఉన్న దేవుడవు నీవే నా యేసయ్యా. ఆమేన్, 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 హల్లెలూయా. ఆరాధన. ఆమేన్, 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 హల్లెలూయా. ఆరాధన, ఆరాధన. మనసారా నా యేసుని స్తుతించెదన్, నా పూర్ణ హృదయముతో ప్రభుని సేవించన్.
మా ప ప మ మ ద ప ప మ ప ద స ని స ద ని ప మ మ the the మ రి మ ని ద మ ద ని స రి గ రి స రి స ని స. స ని ద స ని ద ప మ ప రి మ గ రి స స మ.
ఆశ్చర్యకరుడా నీకు వందనం. అద్వితీయుడా నీకు స్తోత్రము. ఆశ్చర్యకరుడా నీకు వందనం. అద్వితీయుడా నీకు స్తోత్రము. అల్ఫా ఒమేగయు అల్ఫా ఒమేగయు నయ్యున్న దేవా, అల్ఫా ఒమేగయు నయ్యున్న దేవా, నిన్న నేడు ఏకరీతిగా నిలచిన నా యేసయ్యా, నిన్న నేడు ఏకరీతిగా నిలచిన నా యేసయ్యా.
ఆమేన్, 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 హల్లెలూయా. ఆరాధన. ఆమేన్, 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 హల్లెలూయా. ఆరాధన, ఆరాధన.
మనసారా నా యేసుని స్తుతించెదను, నా పూర్ణ హృదయముతో ప్రభునే సేవించెదన్. నీతిమంతుడా నీకు వందనం, నీతి సూర్యుడా నీకు స్తోత్రము. నీతిమంతుడా నీకు వందనం, నీతి సూర్యుడా నీకు స్తోత్రము. నిత్య నివాసివి ఆ నిత్య నివాసివి నయ్యున్న దేవా, నిత్య నివాసివి నయ్యున్న దేవా, నా చిన్ని హృదయములో దీపమై వెలిగావు, నా చిన్ని హృదయములో దీపమై వెలిగావు. ఆమేన్ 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 హల్లెలూయా. ఆరాధన ఆమేన్ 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 హల్లెలూయా. ఆరాధన ఆరాధన. మనసారా నా యేసుని స్తుతించెదన్, నా పూర్ణ హృదయముతో ప్రభునే సేవించెదన్. మనసారా నా యేసుని స్తుతించెదన్, నా పూర్ణ హృదయముతో ప్రభునే సేవించెదన్. మహిమ ఘనత నీకే నా యేసయ్యా, ప్రభావము నీకే నా ప్రియుడా. మహిమ ఘనత నీకే నా యేసయ్యా, ప్రభావము నీకే నా ప్రియుడా. ఆమేన్ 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 హల్లెలూయా.
ఆరాధన. ఆమేన్, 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 హల్లెలూయా. ఆరాధన.
స్తోత్రం. అయ్యా, అయ్యా, అయ్యా.